స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీకందరికీ నెమలి షాలేము సంఘపక్షముగా శుభములు వందనాలు తెలియపరుస్తున్నా. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ జూలై నెల ఏడవ తారీఖులోనికి దేవుడు మనలను ప్రవేశపెట్టి ఆదివారపు ఆరాధనలో దేవునితో మనము గడుపుటకు ఈరోజు ప్రభు కృప చూపించాడు. ఈ వేకుజామున వాగ్దానాన్ని మరి వీక్షిస్తున్న దేవుని బిడలారా, ఈరోజు దేవుని మందిరములో గడుపునట్లుగా మందిరాన్ని గురించి దేవుడు ప్రేరేపించగా ఆ మాటను మీతో పంచుకోవడానికి ఆశపడుతున్నాను. చాలామంది ఈరోజు ఆదివారం అన్న సంగతి మర్చిపోయి దేవుని సన్నిధిని గడపలేక ఎక్కడో ఏదో పెళ్ళో ఫంక్షన్లో ఏదో కార్యక్రమాలకు వెళ్ళాలని ఆశపడుతూ ఏదో చేయాలని ఆశపడుతూ ఆలోచన చేస్తూ ఉంటారు. దేవుని వాక్యం భక్తుడైన దావీదు గారు ఇరవై మూడవ కీర్తనలో ఆరో వచనంలో ఆయన మాట్లాడుతూ వచ్చినటువంటి చక్కని మాట మనం చదువుకుందామా? ఇరవై మూడవ కీర్తన ఆరో వచనం, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను అని దావీదు భక్తుడు మాట్లాడుతూ వచ్చాడు. గమనించండి దేవుని బిడ్డలారా, అంత కలిగినటువంటి మహారాజు అయ్యుండి ఆయన దేవుని సన్నిధిని చిరకాలం చిరకాలం బ్రతికినంత కాలం దేవుని మందిరములో నివాసం చేస్తా అని అంటాడు.
కాలం కాలం కాలం
ఆయన అలా చేయడం ద్వారా ఏం కలుగుతుందంటాడు?
ఆయన ద్వారా
దేవుని కృప ఆయనకు తోడుగా ఉంది అని అన్నాడు.
దేవుడు అన్నాడు.
అంటాడు కృప, రెండవది క్షేమం.
అంటాడు కృప, క్షేమం క్షేమం
క్షేమం కలుగునట్లుగా నీవు నేను మనం ఎక్కడ గడపాలంటే ఈ దినం దేవుని మందిరములో గడపాలి. క్షేమము కలుగునట్లుగా నువ్వు చేసే నీ ప్రయాణాల్లో దేవుడు క్షేమాన్ని కలుగు చేయాలంటే, నువ్వు చేస్తున్న ప్రతి పనులలో దేవుడు తోడుగా ఉండాలంటే, క్షేమాన్ని దేవుడు నీకు అనుగ్రహించాలంటే, దేవుని బిడ్డలారా కలుగునట్లుగా నువ్వేం చేయాలంటే దేవుని మందిరములో గడపవలసినటువంటి వాడవై ఉన్నావు, గడపవలసినటువంటి దానివై ఉన్నావు.
క్షేమం కలుగునట్లుగా చేసే చేస్తున్న
ఈ ఉదయకాలపు వేళలో వాగ్దానాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిని మరచిపోవద్దని, దేవుని సన్నిధిని విడిచిపెట్టవద్దని దేవుని పేరిట జ్ఞాపకం చేస్తున్నాను. బైబిల్లో భక్తుడైనటువంటి యోబు గారు కూడా ముప్పై ఆరవ అధ్యాయంలో ఓ చక్కని మాట పదకొండవ వచనంలో అంటాడు.
కూడా ఆరవ
యోబు గ్రంథం ముప్పై ఆరు పదకొండులో అంటాడు, వారు ఆలకించి ఆయనను సేవించిన ఎడలా.
తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను వెళ్ళబుచ్చెదరు అని యోబు గ్రంథంలో భక్తుడు మాట్లాడుతూ వచ్చాడు. వారు ఆలకించి అనగా దేవునిని సేవించినట్లయితే తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను వెళ్ళబుచ్చెదరని మాట్లాడుతూ వచ్చాడు. గనుక మన బ్రతుకు దినములన్నీ కృపాక్షేమాలతో దేవుడు మనల్ని నింపి ఆయన దీవెనలతో మనలను నింపినట్లుగా మనం కూడా ఏం చేయాలంటే చెప్పండి, ఆయన మందిరంలో గడపాలని. అంతా మహామహా భక్తులు రాజులై ఉండి ధనవంతులై ఉండి వారు దేవుని మందిరంలో గడుపుతూ ఉంటే దేవుని బిడలారా, మరి మనం ఎక్కడ గడుపుతున్నాం? ఆదివారం సెలవని మనం ఎక్కడో గడపడానికి ఇష్టపడుతున్నామా? దేవుడు ఆయన స్వరూపమందు నిన్ను నిర్మించి ఆయన పోలికలో నిన్ను కలుగు చేసినటువంటి దేవునిని ఆరాధించాలి, స్తుతించాలి. ఇదిగో ఆదివారం సెలవు దినమని దేవుని సన్నిధిలో గడిపినట్లయితే నువ్వు చేసే నీ ప్రతి పనులలో ప్రయాణంలో క్షేమాన్ని కలుగు చేసి దేవుడు నీకు ఆశీర్వాదాలు మెండుగా కలుగు చేయునుగాక. ప్రార్థన. తండ్రి వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలపు వేళ వాగ్దానం వింటున్నా వీక్షిస్తున్న దేవుని బిడ్డలందరినీ కూడా దీవిస్తున్నామని కోరుకుంటూ యేసయ్య ఉన్నతమైన శ్రేష్టమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభునామములో వందనాలు.